కూటమి ప్రభుత్వం అభివృద్ధి పేరుతో పేదల ఇల్లు దోచుకుంటున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి చాపరా వెంకటరమణ అన్నారు. కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సూదికొండ ప్రాంతంలో దాదాపు తొమ్మిది ఎకరాల భూమిలో పేద మధ్యతరగతి ప్రజలు నలభై ఇల్లులు కట్టుకుని జీవనాన్ని సాగిస్తున్నారని, ప్రభుత్వం ఈ ప్రాంతంలో పాఠశాల సెంట్రల్ స్కూల్ మంజూరు చేయబడింది అని వారం రోజుల ముందు నోటీసులు తయారు చేసి బుల్డోజర్ సహాయంతో ఇల్లును కూల్చి నేలమట్టం చేశారని అన్నారు. కనీసం ప్రజలతో సంప్రదించకుండా, వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా ప్రభుత్వం ఈ విధంగా చేయడం సమంజసం కాదని, ఇల్లు కూల్చిన పేద మధ్యతరగతి ప్రజలు రోడ్డు మీద పడిన పరిస్థితి వచ్చింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి C H Venugopal, C P I M L New Democracy నాయకులు గోపి కుమార్, బాధితులు దాసరి రాజు, సంధ్యారమ తదితరులు పాల్గొన్నారు.
బుగ్గ మున్సిపాలిటీలో సూదికొండ ప్రాంతానికి సంబంధించిన దాదాపు తొమ్మిదిన్నర ఎకరాలు భూమిని, అంటే ఇళ్ళ కట్టుకున్న పేదవాళ్ళు ఎవరైతే పేద మధ్యతరగతి ప్రజలు దాదాపు నలభై యాభై ఇల్లు కట్టుకున్నటువంటి అనేక సంవత్సరాలుగా ఇక్కడ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వము సెంట్రల్ స్కూల్ శాంక్షన్ అయిందనే పేరు మీద వారం రోజుల ముందు నోటీసులు తయారు చేసి ముందు రోజు ఇరవై రెండో తారీఖు నోటీసులు కొందరికే ఇచ్చి ఇరవై మూడో తారీఖున బుల్డోజర్లతో మొత్తం ఇళ్ళన్నీ నేలమట్టం చేశారు. కనీసం ప్రజలతో సంప్రదించకుండా, వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా అలో లక్షణ అని ప్రజలందరూ పేదవాళ్ళందరూ ఇప్పుడు వీధిని పడినటువంటి పరిస్థితి ఇక్కడికి వచ్చి పరిశీలించిన తర్వాత మాకు అర్థమైంది. ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ఇవి డీపట్టా ల్యాండ్స్, ప్రభుత్వ ల్యాండ్స్ అని ఒక పక్క అధికారులు చెప్తున్నారు. ప్రజలు, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు ఓట్లేస్తే మీరు ఈరోజు ప్రభుత్వంలో కూర్చొని గద్దెనెక్కి ఏలుతున్నారు. ఆ ప్రజల భూమిని, ప్రజలు భూమి మీద ఎవరుంటారో ప్రజలే ఉంటారు. భూమి ప్రజలది, వాళ్ళ స్వాధీనంలో ఉండి ముప్పై నలభై సంవత్సరాలుగా ఇల్లు కట్టుకొని జీవనం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం వితౌట్ నోటీసు గవర్నమెంట్, ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే గారిని నేను క్లియర్గా అడుగుతున్నాను స్పష్టంగా, మీరు ప్రజలతో కూర్చొని సంప్రదించకుండా మీరు సెంట్రల్ స్కూల్ తెస్తాము, సెంట్రల్ స్కూల్ కడతామంటే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఆహ్వానిస్తున్నాం. స్కూల్ కట్టాలి, అభివృద్ధి చెందాలి, పిల్లలు చదువుకోవాలంటే సెంట్రల్ స్కూల్ లాంటి స్కూల్ అవసరమే. స్కూల్ అవసరము, దాన్ని మేము వ్యతిరేకించడం లేదు. కానీ పేద ప్రజలు నివాసం ఉంటున్నటువంటి భూములే మీకు అవసరం పడ్డాయా? గతంలో ఇక్కడ మీ పార్టీ వాళ్ళు కానీ ఇతర పార్టీ వాళ్ళు కానీ ఆక్రమించుకొని ఈ రోజు కూడా దీని ముందునే ఉన్నట్టు మీ బడా నాయకులందరూ మీ వాళ్ళే. ఆ స్థలాల జోలికి పోకుండా పేద ప్రజలు నివసిస్తున్నట్టే స్థలాల జోలికి వచ్చి బుల్డోజర్ రాజకీయాలు చేస్తున్నారు. మీరు ప్రజల మీద బుల్డోజర్లు ఉపయోగిస్తున్నారు. మీకు స్పష్టంగా ఈరోజు మీరు అసెంబ్లీ నుంచి వచ్చిన వెంటనే ఈ స్థలాల దగ్గరకు వచ్చి పరిశీలించండి, ఆ ప్రజలను చూడండి. ఎవరైనా మీకంటే గొప్ప వాళ్ళు, ధనవంతులు ఉన్నారా, లేదా నిజంగా పేదవాళ్లే కొనుక్కున్నవి? మీ తెలుగుదేశము ఇతర పార్టీ నాయకులు ఆక్రమించి కొనుక్కున్న భూములే ఇవి. మీ నాయకులే ఆక్రమించి అమ్ముకుని డబ్బులు సంపాదించి ఈరోజు మీరే ప్రజల్ని అన్యాయం చేసి ఈ పద్ధతుల్లో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ ప్రభుత్వానికి ఇది తగదు. క్లియర్ గా చెప్తున్నాం, ప్రత్యామ్నాయ స్థలాలు చూపించండి, ఇళ్ల కట్టుకున్న అందరికీ నష్టపరిహారం చెల్లించండి. వెంటనే మీరు అసెంబ్లీ సమావేశాల నుంచి ఆదివారం వచ్చి ప్రజలతో సంప్రదించండి. వాళ్ళకి ప్రత్యామ్నాయం గాని అలాగే వాళ్ళకి పారితోషికం గాని ఇల్లు కూల్చారు, ఆ ఇల్లుకి నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. లేని ఎడల ప్రజలు దశల వారీగా మీ ప్రభుత్వంపై ఆందోళనకు సిద్ధంగా ఉన్నారు. వెంటనే ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే జోక్యం చేసుకుని పేద ప్రజల సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో వాళ్ళ కోపాగ్ని మీరు చవిచూస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, వెంటనే రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే కలుగు చేసుకుని వాళ్ళ ఇళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళకి ప్రత్యామ్నాయ జాగాలైనా చూపించాలి. లేదు అంటే మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడ మళ్ళీ వాళ్ళతో ఇల్లు నిర్మిస్తాం. ఈ ప్రజలందరి దగ్గరికి, ఈ పట్టణంలో ఉన్న అందరి దగ్గరికి వెళ్ళి అడుక్కొని అయినా సరే మళ్ళీ ఇక్కడ వాళ్ళ ఇల్లు మేము నిర్మిస్తామని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఇంకొకసారి మిమ్మల్ని కోరుతున్నాం, పేద ప్రజల్ని అన్యాయం చేయొద్దు. మీకు ఎప్పుడు ఏ సమస్య ఏది కావాలన్నా పేద ప్రజల మీద, వాళ్ళ భూముల మీద మీరు పడుతున్నారు. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉండి ఈ రోజు అధికారంలోకి వచ్చారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే మళ్ళీ ఈ ప్రజలే మీకు ఎక్కడ కూర్చుండి పెట్టాలో అక్కడ కూర్చుండి పెడతారు. అది గ్రహించి వెంటనే పేదల సమస్య పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.